Back to our channel Gujarat Pilla. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారో కామెంట్లో చెప్పేసేయండి. ఈ రోజు వీడియోలో స్పెషల్ ఏంటంటే సూరత్ లో వినాయక విగ్రహాలు ఎలా ఉంటాయి, వినాయక చవితి పండుగ ఎలా జరుపుకుంటారు అనేది ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. అయితే సూరత్ లో బాగల్ బజార్ అని ఉంటుంది. అక్కడ చాలా ఫేమస్ విగ్రహాలు పెడతారండి, పెద్ద పెద్దవి, చాలా బాగుంటాయి. అక్కడికి వెళ్ళి మనం విగ్రహాలు ఎలా ఉంటాయో చూసి వద్దాము. అలాగే మన ఛానల్లో ఎవరైనా కొత్తగా సబ్స్క్రైబర్స్ వచ్చారంటే ప్లీజ్ అండి, వీడియో ఫుల్గా చూసి మీకు నచ్చితేనే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో షేర్ చేయండి. ఇప్పుడైతే మనం బయటికి వెళ్ళి వినాయక చవితి విగ్రహాలన్నీ ఎలా ఉన్నాయో చూసేసి వద్దాము. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే వినాయక చవితి ఎందుకు జరుపుకుంటారు, 10 రోజులు వినాయక చవితి జరుపుకొని 11వ రోజు నిమజ్జనం ఎందుకు చేస్తారు, ఇవన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? కంటిన్యూ చేద్దాం.
ఇంటి దగ్గర నుండి స్టార్ట్ అయిపోయి సూరత్లో వేసు అని ఒక ఏరియా ఉంటుందండి. అక్కడ శ్రీ మహాకాళేశ్వర జ్యోతిర్లింగ్ మండపం థీమ్తో వేశారండి. అయితే ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత మేము ఇక్కడ నుండి బాగల్కి వెళ్ళాము. బాగల్ అంటే మన సైడు హైదరాబాద్లో పాత బస్తీ లాగా ఉంటుందండి. హిందూ ముస్లిమ్స్ అందరూ కలిసి ఉంటారు. ఆల్మోస్ట్ వినాయక చవితి టైంలోనే ముస్లిమ్స్ పండుగ కూడా ఉంటుంది కాబట్టి చాలా హడావిడిగా ఉంటుంది ఆ ఏరియా మొత్తం. ఒక్కోసారి అక్కడికి వెళ్ళాలంటే భయంగా కూడా ఉంటుంది. సూరత్లో అప్పుడప్పుడు గొడవలు జరుగుతూ ఉంటాయి. కాకపోతే ఆ ఏరియాలోనే గణేష్ సెలబ్రేషన్ కూడా బాగా చేస్తారు కాబట్టి అక్కడికి చూద్దామని వెళ్ళాము. ఇక్కడ చూపిస్తున్నా కదా, ఈ గణపయ్య మహాకాళేశ్వర్ థీమ్లో ఉన్నారండి. ఇక్కడ నుంచి దర్శనం చేసుకున్నాక మేము బాగల్కి వచ్చేసాము. ఇక్కడ చాలా పెద్ద పెద్ద సైజు విగ్రహాలు పెడతారండి. దర్శనానికి టైం పడుతుంది, క్యూ లైన్స్ ఉంటాయి కొన్ని ప్లేసెస్లో, కొన్ని ప్లేసెస్లో ఉండవు. ఏమైనా థీమ్ సెట్ చేసి పెడితే క్యూ లైన్స్ ఉంటాయి. మేము 15 మినిట్స్ క్యూ లైన్లో ఉన్న తర్వాత లోపలికి వచ్చామండి. ఇక్కడ చెట్లని నరకకూడదు, అలాగే చెట్లను పెంచాలి అనే సందేశంతో తోలుబొమ్మల ఆటలాగా ఇక్కడ బొమ్మల్ని సెట్ చేసి ఇక్కడ ప్రదర్శన చేశారండి. గుజరాతీలో చెప్పారు, నాకే సగం సగం అర్థమైంది, మీకు అర్థం కాదేమోనని. అలాగే వాయిస్ అది మైక్లో వచ్చింది కాబట్టి కాపీరైట్ వస్తుందేమో అని మ్యూట్ పెట్టేసి నేను చెప్తున్నాను. ఇక్కడ ఒక ఫ్యామిలీ ఉంటారండి. వీళ్ళు బతకడానికి చెట్లను కొట్టడం కోసం ఈ ఫ్యామిలీ పెద్ద అడవికి వస్తారు. అడవికి వచ్చి చెట్లను కొట్టడానికి ప్రయత్నిస్తున్నప్పుడు చెట్టు మాట్లాడుతుందండి. మాట్లాడి చెట్లను నరకకూడదు, పెంచాలి అనే సందేశం ఉంటుంది కదా, క్లియర్గా చెప్తారు. చాలా బాగా సెట్ చేశారండి. క్యూ లైన్లో 10-15 నిమిషాలు నిలబడ్డాం కానీ ఇక్కడ ఒక 5 నిమిషాలు మాత్రమే ఈ ప్రదర్శన చూపించారు. చూడండి, ఇక్కడ చెట్టులాగా కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి వాయిస్ వస్తుంది. చెట్టు ఓపెన్ అయ్యి లోపల నుండి ఇలా మాటలు వినిపిస్తున్నట్టు థీమ్ బాగా సెట్ చేసి పెట్టారండి. చూడండి ఇక్కడ ఒకసారి.
10 రూపీస్ ఇస్తే తొందరగానే లోపలికి పంపిస్తున్నారు. నార్మల్గా ఫ్రీ లైన్లో నిల్చుంటే ఎక్కువ టైం పడుతుంది. ముందు ఫ్రీ లైనే ఉందనుకొని మేము పోయి నిల్చున్నాము. తర్వాత చూస్తే 10 రూపీస్ ఇచ్చి పక్క నుంచి వేరే వెళ్తున్నారు. మేము లైన్లో ఇరుక్కుపోయాం కాబట్టి అలాగే ఉండి 15 మినిట్స్ తర్వాత వెళ్ళాము. ఇలా చెట్ల సందేశం అయిపోయిన తర్వాత గణపతి విగ్రహం పైన లైటింగ్ పడుతుందండి. సూపర్గా సెట్ చేశారు అసలు. ఆ లైటింగే చాలా బాగుంది. అయితే మేము ప్రతి దగ్గర లైన్ ఉంది, ఎక్కువ టైం పడుతుంది అని ప్రతి దగ్గర ఆగలేదు. బయట నుండే చూసాము. ఇలాంటివి ఉన్న చోట ఈ ఒక్క దగ్గరే ఆగాము. తర్వాత ఇక్కడ నుండి వెళ్ళిపోయామండి. చూడండి ఇప్పుడు ఒకసారి ఈ జూమర్ లైట్ సెట్ చేసి పెట్టారు మండపం డెకరేషన్కి. గణపతి విగ్రహం పైన ఇలా జూమర్ లైట్ పడుతుంటే ఎంత బాగా అనిపించిందో అసలు, కళ్ళకు నిండుగా అనిపించింది. చూడ్డానికి కళ్ళు సరిపోలేదండి అసలు, రెండు కళ్ళు. అసలు వినాయక చవితి పండుగ ఎందుకు జరుపుకుంటారు? 10 రోజులు పూజలు చేసిన తర్వాత నిమజ్జనం ఎందుకు చేస్తారు? చాలా మందికి తెలిసుండదండి. నాకు తెలిసిన వరకు నేను చెప్తాను. మహాభారతాన్ని ఎవరు రచించారని అడిగితే చాలామంది వేదవ్యాసుడనే చెప్తారు. అయితే వేదవ్యాసుడు రచించలేదండి. వేదవ్యాసుడు చెప్తుంటే మహాగణపతి రచించారు. వేదవ్యాసుడు కళ్ళు మూసుకొని మహాభారతాన్ని చెప్తూ ఉంటాడు. 10 రోజుల సమయం పడుతుందండి మహాభారతం మొత్తం రాసేసరికి. 10 రోజుల తర్వాత కళ్ళు తెరిచి వేదవ్యాసుడు చూస్తే గణపతి 10 రోజుల పాటు విశ్రాంతి లేకుండా మహాభారతాన్ని రాయడం వల్ల ఆయన శరీరంలో ఉష్ణోగ్రత పెరిగి ఎర్రగా అయిపోయి ఉంటాడండి. అప్పుడు వేదవ్యాసుడు దగ్గరలో ఉన్న ఒక నదిలో స్నానం చేపించి గణపతి శరీరంలో ఉన్న ఉష్ణోగ్రతను తగ్గిస్తాడు. ఈ కథ ఆధారంగానే 10 రోజులు గణపతికి పూజలు చేసి 11వ రోజు నిమజ్జనం చేస్తారు. ఇంకొక సందేశం కూడా ఉంటుందండి. మట్టిలో నుండి వచ్చిన శరీరం తిరిగి మట్టిలోనే కలిసిపోతుంది అనడానికి కూడా ఈ వినాయక చవితి పూజలు చేసి నిమజ్జనం చేయడానికి ఒక సారాంశం లాగా ఉంటుంది. పురాణాల ప్రకారం ప్రతి పండగకి ఒక ప్రత్యేక కథా కథనం ఉంటాయండి. వీలైనంత వరకు తెలుసుకోవడానికి ప్రయత్నించాలి. ఈ రోజుల్లో అయితే ప్రతి ఒక్క విషయం తెలుసుకోవడం చాలా ఈజీ అయిపోయింది. ఒకప్పుడైతే ఎవరో ఒకరు వచ్చి చెప్తేనే తెలుసుకోవాల్సి వచ్చేది. ఇప్పుడు ప్రతి ఒక్కరి దగ్గర మొబైల్ ఫోన్స్ ఉంటున్నాయి కాబట్టి గూగుల్లో సెర్చ్ చేసినా చాలా వరకు చాలా విషయాలు తెలుస్తున్నాయి. తెలియనివి మన పురాణాల గురించి అయితే బుక్స్ ఉంటున్నాయి, అవన్నీ చదివి కూడా తెలుసుకోవచ్చు.
అయితే ఈ వినాయక చవితి పూజను 100 సంవత్సరాల క్రితం ముందు నుంచి అయితే ఇళ్లలో మాత్రమే జరుపుకునేవారు. ఇళ్లలో పూజలు చేసుకుని ఆ తర్వాత నిమజ్జనం చేసేవారు. అయితే మన వీధిలో కానీ ఏదైనా సెంటర్లో కానీ ఇలా గణపతులను పెట్టి అందరూ కలిసి సెలబ్రేట్ చేసుకోవడం మాత్రం బాలగంగాధర తిలక్ గారు మొదలుపెట్టారండి. ఎందుకంటే జనంలో ఐక్యత ఉండడం కోసం ఇలాంటి పెద్ద పెద్ద ఫెస్టివల్స్ సెలబ్రేట్ చేసుకుంటే అందరూ కలిసి సెలబ్రేట్ చేసుకోవడం వల్ల ఒకరికొకరికి ఐక్యత పెరుగుతుంది అన్న భావంతో మొదటగా బాలగంగాధర తిలక్ గారు ఇలా గణపతి ఉత్సవాలను వీధిలో సెలబ్రేట్ చేసుకోవడం మొదలుపెట్టారండి. ఈ విషయం మీలో ఎంతమందికి తెలుసు? తెలిసిన వాళ్ళు కామెంట్లో చెప్పండి. తెలియని విషయాలను తెలుసుకోవడంలో నాకైతే చాలా ఇంట్రెస్ట్ ఉంటుందండి. మీలో ఎవరైనా ఇంకా ఏమైనా కొత్త కొత్త విషయాలు తెలిస్తే కామెంట్లో షేర్ చేయండి. నిమజ్జనం రోజైతే ఈ ఏరియాలో మొత్తం అన్ని గల్లీలు బ్లాక్ చేసేసి ఒకటే రూట్ చాలుంచుతారండి. అక్కడ నుండి వినాయక విగ్రహాలు వెళ్తూ ఉంటే చాలా బాగుంటుంది. పోయిన సంవత్సరం వెళ్ళి వీడియో తీసి అప్లోడ్ చేశాను. కాకపోతే వీడియోకి ఎక్కువ రీచ్ రాలేదండి. ఇక్కడ చూడండి, రథం మీద గణపయ్య వజ్రాల కిరీటంతో ఎంత బాగున్నారో అసలు. ఈ ఏరియాలో ఉన్న ప్రతి గణపతి చాలా బాగుంటుంది. జనం మాత్రం చాలా ఎక్కువగా ఉన్నారు. నేను ఇంకా బాగా రష్ ఉన్న ప్లేస్లో సరిగా వీడియో తీయలేకపోయానండి. ఇప్పుడు చూపిస్తున్న ఈ గణపతి విగ్రహం మా సొసైటీలో పెట్టిన గణపతి విగ్రహం అండి. యాక్చువల్గా అయితే మా బిల్డింగ్కి ఒక, అంటే మా సొసైటీలో బిల్డింగ్కి ఒక విగ్రహం పెట్టుకుంటారు అందరూ కలిపి. మళ్ళీ తాండవ్ గ్రూప్ అని ఒకరు ఉన్నారు, వాళ్ళు సొసైటీలో పెడతారు. మేము ఇక్కడికి వచ్చే టైంకి ఇక్కడ లడ్డూ వేలంపాట జరుగుతుందండి. 18,500కు లడ్డూను వేలంలో పాడారు. వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఓకేనా friends? Thank you for watching. Bye.
18,501 रुपया दो बार welcome स्वामी जी का बोली है। 18,501 रुपया दो बार welcome Swami ji का बोली है।